ఈ రెండు తిథుల్లో ఏ పని ప్రారంభించినా అడ్డంకులు, అష్టకష్టాలు తప్పవా? ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు మంచి thidi చూసుకుంటారు కొందరు. అయితే దశమి, ఏకాదశి అనగానే మంచిదే అనుకుంటారు. కానీ మిగిలిన తిథుల్లోనూ మంచి ఫలితాలను ఇచ్చేవి ఉన్నాయి. అవేంటో చూద్దాం ఇప్పుడు. పాడ్యమి. పాడ్యమి నుంచి పౌర్ణమి లేదా అమావాస్య వరకు 15 రోజులు. నెల రోజుల్లో ఒక్కో thidi 2 సార్లు వస్తుంది. అమావాస్య వెళ్ళిన పాడ్యమి నుంచి తెలుగు నెల మొదలైతే 15 రోజులకు పౌర్ణమి వస్తుంది. మళ్ళీ 15 రోజులకు వచ్చే అమావాస్యతో తెలుగు నెల పూర్తవుతుంది. పౌర్ణమి ముందు వచ్చే రోజులను శుక్లపక్షం అని, అమావాస్య ముందు వచ్చే రోజులను కృష్ణపక్షం అని అంటారు. అయితే కొన్ని పనులు తలపెట్టినప్పుడు ఈ thidi మంచిదా కాదా అనే సందేహం వస్తుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలకైతే పండితుల దగ్గరకు వెళ్ళి ముహూర్తం పెట్టించుకుంటారు. కానీ కొన్ని చిన్న చిన్న పనులకు మాత్రం కేవలం మంచి thidi చూసుకొని ముందడుగు వేస్తారు. అలాంటప్పుడు కూడా అమావాస్య ముందు ఏదైనా పని చేయాలంటే ఆలోచిస్తారు. అమావాస్య మర్నాడు బలిపాడ్యమి అనే సెంటిమెంటు మరికొందరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా కొన్ని తిథులు ఎప్పుడు మంచి ఫలితాలనే ఇస్తే మరికొన్ని తిథులు అశుభ ఫలితాలను ఇస్తాయంటారు పండితులు. తిథులు వాటి ఫలితాలు. పాడ్యమి thidi మొదటిది, అర్ధభాగం మంచిది కాదు. తర్వాత అర్ధభాగం మంచిది. విదియ రోజు ఏ పని తలపెట్టినా శుభమే. తదియ కూడా మంచి రోజే. ఈ రోజు చేసే పనుల్లో విజయం, ఆనందం కలుగుతాయంటారు. చవితి చల్లని thidi అనే పేరు. అయితే మధ్యాహ్నం వరకు వినాయకుడికి, ఆ తర్వాత మనకు మంచిది. పంచమి thidi శుభానికి చిహ్నం. ఈ తిథిలో ఏం చేసినా లాభమే. షష్ఠి రోజు ఏ పని చేసినా పెద్దగా కలిసి రాదు. అందుకే ఈరోజు ఏ పని కొత్తగా ప్రారంభించరు. ఒకవేళ అమృత గడియలు, తారాఫలం చూసుకొని ప్రారంభించినా ఏదో చిన్న అడ్డంకి మాత్రం తప్పదంటారు పండితులు. సప్తమి రోజు ఏం చేసినా కలిసి వస్తుంది. అన్నిటా విజయం వరిస్తుంది. ముఖ్యంగా చదువులకు సప్తమి thidi మంచిదంటారు. అష్టమి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇది కేవలం దుర్గాదేవికి మాత్రమే కలిసి వచ్చే thidi. ఈ రోజు ఏం చేసినా అష్టకష్టాలు తప్పవు. నవమి thidi గురించి చెప్పుకునే ముందు శ్రీరాముణ్ణి తలుచుకోండి. ఆయనకే తప్పలేదు, మనమెంత? అందుకే నవమి రోజు కూడా కొత్తగా ఏ కార్యాలు ప్రారంభించరు. దశమి పేరులోనే ఉంది దశ తిరుగుతుందని. ఈ రోజు ఏం చేసినా విజయమే. ఏకాదశి ఈ రోజు 10 పనులు చేపడితే అందులో ఒకటి అవుతుందని చెప్తారు పండితులు. ద్వాదశి thidi ప్రయాణాలకు మంచిదంట. అయితే ఖాళీ కడుపుతో బయలుదేరకుండా ఏదైనా తినేసి వెళితే తలపెట్టిన పనులు నెరవేరుతాయంటారు. త్రయోదశి రోజు ఏ పని చేసినా విజయం వరిస్తుందంటారు.
చతుర్దశి తిథిని పెద్దగా పట్టించుకుపోవటం మంచిది. పౌర్ణమి thidi అన్ని శుభాలే. ఈరోజు వర్జం లేకుండా ఉంటే మరింత మంచిదని చెప్తారు పండితులు. అమావాస్య రోజు ఏ పని కొత్తగా చెయ్యకపోవటమే మంచిదంటారు. అయితే షష్ఠి శనివారం, సప్తమి శుక్రవారం, అష్టమి గురువారం, నవమి బుధవారం, దశమి మంగళవారం, ఏకాదశి సోమవారం, ద్వాదశి ఆదివారం వచ్చినప్పుడు శుభకార్యాలు చేసుకోవచ్చు అంటారు. అయితే కొన్నిసార్లు thidi కన్నా తారాబలం కుదిరినప్పుడు కూడా కొత్త పనులు ప్రారంభిస్తారు. ఇదండి తిథుల గురించి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని ఫస్ట్ సారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం thank you.